Sudhakar Reddy గారు నమస్తే సార్.
నమస్తే అండి శ్రీకాంత్ గారు.
సుధాకర్ రెడ్డి గారు, ఈ YSRCP పార్టీలో ఎవరున్నా సరే వాళ్ళకంటూ ఒక వెరైటీ ఆఫ్ సిస్టమ్ ఏర్పడతా ఉంటుందేమో సార్. వాళ్ళకి ఏంటంటే political system at the same time మన ఉద్యోగ వ్యవస్థలో కూడా వాళ్ళకంటూ అనుచరులు మాత్రం బాగా డెవలప్ అయి ఉంటారేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం చూసాం, అంతకుముందు నెల్లూరులో ఒక ఎమ్మెల్యే తర్వాత మంత్రి అయ్యారు. ఆయనది కోర్టులో ఒక సూట్ కేసు పోయింది, సాక్ష్యాలు అన్నీ ఉన్న ఒక సూట్ కేసు కోర్టులో పోయింది. అలాగే ఇప్పుడు మదనపల్లిలో ఒక కలెక్టర్ ఆఫీస్ తగలబడిపోవటం, ఎందుకంటే అందులో చాలా ఇంపార్టెంట్ ఫైల్స్ ఉన్నాయి. ఆ ఫైల్స్ అన్నింటిలో కూడా చాలా అవినీతి బాగోతాలన్నీ బయటపడతాయని అందరం ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు ఆఫీస్ తగలడిపోయింది. ఇలా ఇంకా ఎన్ని కలెక్టర్ ఆఫీసులు, సబ్ కలెక్టర్ ఆఫీసులు తగలబడిపోతున్నాయి, ఎన్ని సాక్ష్యాలు ఎరేజ్ అవ్వబోతా ఉన్నాయి. ఎస్పెషల్లీ దీని అందరూ చెప్తుంది ఏంటంటే దీని వెనకాల పెద్దిరెడ్డి గారు ఉన్నారు అంటున్నారు. ఏంటి సార్ YSRCP వాళ్ళు అంటే ఇప్పటికైనా సరే తెలుగుదేశం వాళ్ళు మేలుకుంటారా? తెలుగుదేశం ప్రభుత్వం మేలుకుంటుందా? ఇప్పటికీ కూడా మీరు YSRCP వాళ్ళు వేస్తున్న ఎత్తుగడలో మునిగిపోతా ఉంటారా? అడ్డు కింద పడతా ఉంటారా? ఎందుకంటే చాలా మంది చెప్తా ఉన్నారు పెద్దిరెడ్డి గారికి తెలుగుదేశానికి కూడా కాంప్రమైజ్ అయిపోయిందని. ఇందులో ఎంత మటుకు నిజం ఉందంటారు?
మీరు చెప్పేదానికి ఒక చిన్న సామెత గుర్తొస్తుందండి. జేబు దొంగకు పెళ్లి చేస్తే తాళి కొట్టేశాడట వాడు. అంటే పీటల మీద కూర్చోన్నాడు, తాళి ఆ కొబ్బరి మీద పెట్టారు. పూజ చేసేటప్పుడు వాడికి హస్తలాగా వాడికి దురద ఉంటది కదా చేతికి, మెల్లిగా తాళి తీసి జోబులు వేసుకున్నాడు. తాళి ఎక్కడ వెతికి వెతికి ఆఖరిలో వాడి జోబులో దొరికింది. అలా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళంతా జోబు దొంగలండి. పెళ్లి పీటల మీద కూర్చోబెడితే తాళి కొట్టేస్తారు. అర్థమైంది కదండి మీకు? మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఈ చుట్టూ ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళండి. ఇసుక దొంగలు, ఎర్రచందనం దొంగలు, గ్రానైట్ దొంగ, మొత్తం దొంగలు. ఇంకా ఈ దొంగ దొంగ అనేది దొంగలు. దాంతోపాటు భూదందాలు కూడా విపరీతంగా చేశారండి. మదనపల్లి ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో ఉంది. అన్నమయ్య జిల్లాలో 3 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయండి. రాయచోటి ఒకటి, రాజంపేట 2, మూడోది మదనపల్లి. ఈ మదనపల్లి ఇంతకు ముందు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా సబ్ డివిజన్ గా ఉంది. అంటే ఆర్డీఓ గారు ఉంటారు, ఆ సబ్ కలెక్టర్ వాళ్ళు ఉంటారు అక్కడ. ఇప్పుడు ఆ ప్రాంతంలో ప్రధానంగా రామచంద్రారెడ్డి గారి తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, తంబళ్లపల్లి ఎమ్మెల్యేగా. ఆ తంబళ్లపల్లి నియోజకవర్గం కూడా మదనపల్లి సబ్ డివిజన్కి వస్తుంది. అంటే ఆ జాయింట్ కలెక్టర్ లేదా ఆర్డీఓ కార్యాలయం పరిధిలోకి వస్తుంది. అలాగే మదనపల్లి, పీలేరు అవన్నీ వస్తాయి. పుంగనూరు ఇంతకు ముందు అక్కడే ఉంది. ఇప్పుడు ఆ జిల్లాల మార్పిల్లో పుంగనూరు జిల్లా ఆ నియోజకవర్గాన్ని చిత్తూరు జిల్లాలోకి మార్చారు, అది ఉంది. అయితే రికార్డుల వ్యవహారం వస్తే ఆ ప్రాంతంలో పుంగనూరు ఎమ్మెల్యేగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. తంబల్లపల్లి ఎమ్మెల్యేగా ఆయన తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి ఉన్నారు. ఆ ఏరియాలో రాజంపేట పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ లోక్సభ సభ్యుడుగా వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి గారు ఉన్నారు. అంటే అన్నమయ్య జిల్లాలో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, చిత్తూరు జిల్లా పెద్దిరెడ్డి గారు కూడా. మొత్తం ఆ ప్రాంతంలో చాలా దారుణాలు జరిగాయి. మీకు గుర్తుంటది, ఒక వారం క్రితం కొంతమంది రైతులు మిథున్ రెడ్డి గారిని నిలదీయడానికి వెళ్ళారు. మా భూములకి సరైన పరిహారాలు రాలేదు, అక్కడ ఏదో ప్రాజెక్టులో చెరువులు ఏదో కట్టారు, మీరైతే డబ్బులు చేసుకున్నారు, మాకెందుకు ఇవ్వలేదని అడగడానికి పోతే రాళ్ల దాడులు చేయడం, ఆ తర్వాత వీళ్ళల్లో కూడా కొంతమంది తిరుగుబాటు చేయడం, గొడవలు జరగడం అందరికీ తెలుసు, రాష్ట్రం దేశవ్యాప్తంగా తెలుసు. అంతకు ముందే Chandrababu naidu గారు ఈ భూ కబ్జాల మీద శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ రాష్ట్రంలో కొన్ని వేల ఎకరాల భూములు కబ్జాకు గురయ్యాయి, లేదా అక్రమ పట్టాలకు గురయ్యాయి. అసైన్మెంట్ భూములు అంటాం ఇక్కడ, డీకేటీ పట్టాలు లేదా అసైన్మెంట్ భూములు, ఇవన్నింటి మీద ఆ Chandrababu naidu గారు శ్వేతపత్రం విడుదల చేశారు. వాటి వివరాలన్నీ సేకరిస్తున్నారు. రమారమిగా ఆ పెద్దిరెడ్డి సామ్రాజ్యంలో, అంటే ఆ ఏరియాలో పెద్దిరెడ్డి కుటుంబం సామ్రాజ్యంలో 890 ఎకరాలపై దాదాపు 900 ఎకరాలు భూములు కబ్జాకు గురైనాయి. అక్రమ పట్టాలు, లిటిగేషన్. ఈ పట్టాలు ఎట్లా ఉంటాయంటే ఆన్లైన్లోకి ఎక్కిచ్చేసి డూప్లికేట్ పట్టాలు ఇచ్చేస్తారు. పాత ఎంఆర్ఓలో ఎవరో సంతకాలు పెట్టేసి మనం కొడితే ఆన్లైన్ లో ఉంటుంది. వ్యవహారాలన్నీ తవ్వి తీస్తే అవి డూప్లికేట్, నకిలీ పట్టాలు అనేది అర్థం అవుతుంది. ఇలా నకిలీ పట్టాలు, లేదా ఒకరి భూములు ఒకరికి ఇవ్వడం, లేదా అక్కడ ప్రాజెక్టులు కట్టడానికి సేకరించిన భూములు, ఇవన్నీ చాలా పెద్ద కుంభకోణం. కోట్లు, వేల కోట్ల సొమ్ముకు సంబంధించిన అవినీతి అక్రమాలు జరిగాయి. Chandrababu naidu గారు ఇవి ఆరాలు తీయమని చెప్పారు. ఆ ఆరాలు అన్ని తీస్తే పెద్దిరెడ్డి కుటుంబం సభ్యులందరూ జైల్లో ఉండాల్సి వస్తుందండి. రామచంద్రారెడ్డి గారు, వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి గారు, తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి గారు, అందరికీ జైలు శిక్షలు తప్పవు. అయితే అవి తప్పించుకోవడం ఎలా? ఆ రికార్డ్స్ అన్ని కాల్ చేశారండి. కలెక్టర్ ఆఫీస్, సబ్ కలెక్టర్ ఆఫీసులో ఇది షార్ట్ సర్క్యూట్ ఎలా జరుగుతుంది? జరగదు. షార్ట్ సర్క్యూట్ జరిగితే 25 కీలకమైన ఫైళ్ళే కాలిపోతాయా? ఆ బిల్డింగ్ కాలిపోతుందా? చుట్టూ కాలి, ఇవన్నీ ఏం లేదండి. పెట్రోల్ పోసి తగలబెట్టారనేది క్లియర్ గా అర్థం అవుతుంది. కొత్తగా బిల్డింగ్ ఒకటి కొత్తగా కట్టారు, ఆ బిల్డింగ్ ఫైల్స్ అన్ని ఉన్నాయి. అక్కడ ఇవి అంత అజాగ్రత్తగా ఏమి ఉండరండి. కావాలనే అంటే కొత్త జాయింట్ కలెక్టర్ని కూడా వేశారు Chandrababu naidu గారు. ఆయన ఇంకా ఛార్జ్ తీసుకోవాలి. ఇది వీళ్ళందరూ వచ్చి ఆరాలు తీస్తే అవినీతి అక్రమాలు బయట పడతాయన్న భయంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నేతృత్వంలో ఆయన తమ్ముడు ద్వారకనాథ రెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ ఆ ఫైళ్ళన్నీ తగలబెట్టుంటారన్నది ఆరోపణలు అందరూ అంటున్నారు. మా అనుమానము ఒక విధంగా వాస్తవం కూడా అనిపిస్తుంది, వివరాలన్నీ సేకరిస్తే కానీ తెలియదు. Chandrababu naidu గారు చాలా సీరియస్ గా ఉన్నారు దీని మీద. డీజీపీ గారిని, సిఐడి వాళ్ళను, అధికారుల్ని ప్రత్యేకమైన హెలికాప్టర్లో పంపించారండి. అక్కడ నుంచి అమరావతి నుంచి ఇక్కడ వచ్చారు, ఇవన్నీ చూస్తారు, ఆ సీసీ ఫుటేజీలు అన్ని తీసుకుంటారు, చేస్తారు. అయితే వాళ్ళు కాల్ చేసిన ఫైళ్ళు అవి ఎక్కడో ఒక చోట రికార్డులో మళ్ళీ తీసుకొని వాళ్ళను వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అంటే మదనపల్లి ఫైళ్ళు దగ్ధం వెనక పెద్దిరెడ్డి కుటుంబం హస్తం ఉన్నదనడంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్లే నేరస్తులన్న విషయం త్వరలో రుజువు చేసి కటకటాల వెనక నెట్టక తప్పదండి.
కాకపోతే ఒక వర్గం చెప్తుంది ఏంటంటే సార్, అంటే మనకు కూడా వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చంద్రబాబుకి మధ్య ఒక ఒప్పందం కుదిరింది, ఇద్దరు ఒక సయోధ్యకు వచ్చారు. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని చంద్రబాబు గారు ప్రొటెక్ట్ చేస్తారు అన్నదైతే వస్తుంది. ఎందుకంటే కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లేకపోతే ఇంటలెక్చువల్స్ కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద చేస్తున్న పోరాటాన్ని అది మీ సొంత పోరాటం, దానికి పార్టీకి సంబంధం లేదన్నట్టు అంటున్నారని మనకు కొన్ని విషయాలు వినపడతా ఉన్నాయి సార్.
లేదండి, ఇవన్నీ అపోహలండి, అపోహలండి. Chandrababu naidu గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి విద్యార్థి దశ నుంచి కొంత వ్యతిరేకత ఉంది. ఇద్దరు వ్యతిరేకంగానే ఎదిగారు. అయితే మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తక్కువ మెజారిటీ అయినా గెలిచారు. దానికి కొంతమంది ఏమంటారంటే, అంటే కాక ఇది ఆడలేనమ్మ మధ్యలో ఓడన్నట్టు గెలవలేని వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు, లేకపోతే ఇంకొకరు ఇంకొకటి పులిమేస్తారు Chandrababu naidu గారు సరిగా చేయలేదని. అలాగే వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే అధికారం లేకొస్తానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఏదో ఒక తప్పుడు కేసులో ఇరికిచ్చి అరెస్టు చేసి ఇబ్బంది పెట్టాలి, పెట్టలేదంటే ఏమి కారణం దాని వెనక అని కొందరు అనుకుంటారు. Chandrababu naidu గారు అలా లాలూచి పడే వ్యక్తి కాదండి. అయితే చట్టాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని గౌరవిస్తారు. అంటే అక్రమంగా ఏదంటే అది పెట్టి రామచంద్రారెడ్డి గారిని అరెస్ట్ ఎలా చేస్తామండి? మనం ఇన్నాళ్ళు వాళ్ళు చేసిన అక్రమాలనన్నీ ఎండగట్టిన మనం అక్రమాలు చేయకూడదు, చట్టాన్ని చేతుల్లో తీసుకోకూడదు. చట్టబద్ధంగా రామచంద్రారెడ్డి గారిని శిక్షించాలి. అందుకనే భూముల దురాగతాలు, భూ కబ్జాలు వాటి మీద, లేదా ఎర్రచందనం అక్రమాలు, అన్నింటి మీద విచారణ చేపట్టారు. శ్వేతపత్రాలు విడుదల చేశారు. నెమ్మదిగా ఆధారాలు తీసుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని వాళ్ళ కుటుంబంలో దాంట్లో జోక్యం చేసుకున్న కొడుకును లేదా తమ్ముణ్ణి అందరినీ కూడా అరెస్టు చేయడమో లేదా కేసులు పెట్టడం చేస్తారని. అలా కాకుండా వెంటనే వీళ్ళందరూ కోరుకున్నట్టు ఇదేమి యుద్ధ భూమి కాదు కదండి గబగబా చంపడానికి. యుద్ధ భూమి అయినా దాంట్లో కూడా నీతి నియమాలు ఉంటాయి. చీకటి పడిన తర్వాత చంపకూడదు, మా మహిళల్ని ఏమనకూడదు, చిన్న పిల్లల్ని కొట్టకూడదు పూర్వం. ఇప్పుడు కూడా కొన్ని నైతిక విలువలకు కట్టుబడి Chandrababu naidu గారు నిదానంగా ఆచితూచి అడుగేస్తున్నారు. ఆయన గెలిచిన రోజే చెప్పారండి, మన కక్షలు కాదు ముఖ్యం, అది రాష్ట్ర అభివృద్ధి. కక్షలు కాకుండా చట్టబద్ధంగా తప్పు చేసిన వాళ్ళు శిక్షిద్దాము అన్నారు. కక్ష వేరు, శిక్ష వేరు. అంటే శిక్షలన్నీ కక్షలతో ఉండకూడదు. ఆ శిక్షలు చట్ట పరిధిలో ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలన్న నిర్మాణాత్మకమైన మానసిక స్థితి Chandrababu naidu గారిది. అయితే కొంతమంది మీరు అన్నట్టు ఇలా బురద జల్లే వాళ్ళు ఉన్నారు, లేనిపోని ఊహాగానాలు అనుమానాలు రేకెత్తించే వాళ్ళు ఉన్నారు. అవన్నీ అబద్ధం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని జైలుకు పంపే వరకు Chandrababu naidu గారు విశ్రమించరన్నది నా నమ్మకం.
చూద్దాం సార్, మీ నమ్మకం నిజమవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు కూడా YSRCP ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు చేసిన అఘాయిత్యాలకు బలై ఉన్నారు. అలాగే కొంతమంది ఇప్పుడు జడ్జి రామకృష్ణ గారు లాంటి వాళ్ళు కూడా చాలామంది పాపం కెరియర్ కూడా వదులుకోవాల్సి వచ్చింది. అలాంటి వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని ఆశిద్దామండి. Thank you sir, thank you.